దేవుని రూపంలో జన్మించటం ఒక వరం.
తల్లి గర్భంలో దేవునిచే ఎన్నిక కాబడటం ఒక అద్భుతం.
క్రీస్తు ప్రభువుని గురుత్వంలో సంపూర్ణంగా భాగస్థులవడం ఒక మహాభాగ్యం.
దైవరాజ్య నిర్మాణానికి అనేక మంది పిలువబడ్డారు, అభిషేకింపబడ్డారు. వారి జీవితం ధన్యమయం.
అలాంటి ధన్యజీవులు మన ప్రియతమ కాపరి మహాపూజ్య జయరావు పొలిమేర ఏలూరు పీఠాధిపతులు.
గొప్ప విశ్వాసం గల క్రైస్తవ కుటుంబంలో జన్మించి తల్లిదండ్రుల నుంచి విశ్వాస సత్యాలను పుణికిపుచ్చుకుని జ్ఞానమందు, ప్రాయమందు, దైవ ప్రేమయందు వర్ధిల్లారు.
చిరుప్రాయం నుండి పాటలు పాడటం, పూజల గురువులకు సహాయపడటం, దేవాలయంలో ప్రార్థనలు ఏకదాటిగా భక్తితో చెప్పటం వారి ప్రత్యేకత.
యవనస్తుడిగా తన జీవితం దైవమయం కావాలని కలలు కనేవారు. దేవుడు దయచేసిన ఈ జీవితం ఆయనకు అంకితం చేయాలని కలలు కనేవారు.
పదవ తరగతి పూర్తి కాగానే తన కన్న కలలను సార్థకం చేసుకునే రోజు వచ్చిందని గురు విద్యార్థిగా వరంగల్ మేత్రాసనంలో చేరారు.
మొదటి రోజు నుండే చదువుల్లో, సాంఘిక కార్యక్రమాలలో, ఆధ్యాత్మిక కార్యక్రమాలలో ముందుండేవారు.
పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో గురు విద్యార్థిగా చేరి అటు తర్వాత విజయవాడ ఆంధ్రాలయల కళాశాలలో సెక్యులర్ చదువును పూర్తి చేసుకున్నారు.
పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో తత్వశాస్త్రం, వేదశాస్త్రం హైదరాబాద్ పునీత భక్త యోహాను ప్రాంతీయ గురు విద్యాలయంలో పూర్తి చేశారు.
తాను చిరుప్రాయంలో కన్న కలలు దేవుని బలిపీఠం దగ్గర గురువుగా దివ్య బలి పూజ చేయాలని కల నెరవేరే సమయం వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై రెండు ఏప్రిల్ రెండున వారు గురువుగా అభిషేకించబడ్డారు.
తన ప్రథమ దివ్యబలి పూజ రోజు తాను యాజకుడిగా బలిపీఠంపై తన అభిషేక హస్తములతో దివ్యపూజను చేస్తూ ఎంతో తన్మయానికి గురి అయ్యారు. తనను ఎన్నుకున్న దేవునికి వందనాలు సమర్పించారు.
గురుత్వ విద్యతో పాటు కర్ణాటక సంగీతంలో పట్టా పొందారు. సామాన్యులకు సామాజిక న్యాయం అందించాలని న్యాయశాస్త్రంలో లాయర్గా పట్టా పొందారు.
వరంగల్ మేత్రాసన గురువుగా అనేకమైన ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను చేయడంలో ముందుండేవారు.
సహాయక గురువుగా, విచారణ గురువుగా, మేత్రాసన యువత డైరెక్టర్గా, కోల్పిన్ డైరెక్టర్గా సేవలను అందించారు.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి రెండు వేల మూడు వరకు సుమారు ఐదు సంవత్సరాల పాటు అమెరికా దేశంలో గురుత్వ బాధ్యతలను నిర్వహించి అక్కడ ప్రజల మన్ననను పొందారు.
వరంగల్ మేత్రాసన స్థాయిలో ఫాతిమానగర్ డీనరీకి డీనుగా, మేత్రాసన సెనెట్ సభ్యులిగా, మేత్రాసన కౌన్సిలర్గా, ఎడ్యుకేషన్ కమిషన్ సభ్యుడిగా, మేత్రాసన మెడికల్ కాలేజ్ ట్రస్ట్ సభ్యుడిగా సేవలందించారు.
ఇరవై రెండు సంవత్సరాలు మేత్రాసన స్థాయిలో అనేక సేవలను అందిస్తూ గురువుల, కన్యాశ్రీల, విశ్వాసుల మనసులను గెలిచారు.
అల్ప విషయంలో నమ్మకపాత్రుడిగా సేవలందించిన తన ప్రియతమ గురువును దేవుడు గొప్ప బాధ్యతను అప్పగిస్తూ ఏలూరు మేత్రాసనానికి రెండవ కాపరిగా రెండు వేల పదమూడు జులై ఇరవై ఐదున అభిషేకింపబడ్డారు.
ఏలూరు మేత్రాసనానికి తన రాక ఒక దేవుని వరం. తమ ప్రసంగాల ద్వారా, పాటల ద్వారా ప్రజలను తండ్రిగా, కాపరిగా, ప్రేమగా పలకరించడం ద్వారా వీరు ప్రజల మన్ననను పొందుతున్నారు.
దేశ స్థాయి సిసిబిఐలో, ప్రాంతీయ స్థాయి టీసీబీసీలో అనేక బాధ్యతలు నిర్వహిస్తూ శ్రీసభకు సేవలు అందిస్తున్నారు.
టీసీబీసీ జనరల్ సెక్రటరీ ట్రెజరర్గాను, టీసీబీసీ క్యాంపస్ చైర్మన్గాను, ఎస్సీబీసీ కమిషన్ చైర్మన్గా, Jeevan institute of printing press చైర్మన్గా, యువత కమిషన్ చైర్మన్గా, ఆంధ్రప్రదేశ్ సోషల్ సర్వీస్ సొసైటీ చైర్మన్గా ప్రాంతీయ స్థాయిలో యువతను ఉత్తేజపరుస్తూ మహిళా సాధికారతకు తోడ్పడుతూ అనేక అభ్యుదయ భావాలతో ముందుకు వెళ్తున్నారు.
పట్టాభిషేక వార్షికోత్సవాన్ని కొనియాడుతున్న మహాపూజ్య జయరావు పొలిమేర తండ్రి గారికి Amruthavani Radioveritas తరపున ప్రత్యేకమైన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మీ పరిచర్య ద్వారా, మీ ప్రసంగాల ద్వారా, మీ పాటల ద్వారా, మీ మాటల ద్వారా ఏలూరు మేత్రాసాన్ని, తెలుగు కథోలిక శ్రీసభను ముందుకు నడిపించాలని మేమందరం మనస్ఫూర్తిగా మీకోసం ప్రార్థిస్తూ ఉన్నాం. మరి ఒకసారి Amruthavani Radioveritas తరపున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.